ఎస్ పాటిమిదిగూడెం, గూడూరు మండలంలో కలదు, మహబూబాబాద్ జిల్లా. ఈరోజు 5వ తరగతిలో EVSలో భాగంగా వ్యవసాయాన్ని ఏ విధంగా చేయాలి, వ్యవసాయంలో పండించే పంటల వివరాలను కనుక తెలుసుకున్నట్లయితే వరి గురించి ఈరోజు మేము తెలుసుకున్నాము. వరి గురించి తెలుసుకోవాలంటే పిల్లలకు వ్యవసాయ క్షేత్రానికి తీసుకురావడం జరిగింది. వ్యవసాయము వరి ఏ విధంగా నాటు నాటే విధానాన్ని ఈరోజు మా పిల్లలు చాలా చక్కగా తెలుసుకోవడం జరిగింది. పుష్పాలను ఏ విధంగా చెక్కుతారు, ఏ విధంగా గొర్రు తోలుతారు, ఏ విధంగా దున్నుతారు అనే విషయాన్ని వీళ్ళు ప్రత్యక్షంగా ఫీల్డ్ లెవెల్లో వచ్చి తెలుసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. అదేవిధంగా ఈ విషయ ఇక్కడ తీసుకురావడం వల్ల పిల్లల్లో పెంపొందించే నైపుణ్యం ఏంటంటే, ఆ ప్రతి విషయాన్ని నిశితంగా అన్ని విషయాలు మనకు తెలిసి ఉండాలి. అదేవిధంగా మనము కష్టపడి చదువుకొని ఈ మన అమ్మా నాన్నలు చేసే పని వ్యవసాయం, కానీ మనం చేసే పని రేపు భవిష్యత్తులో మంచి మంచి పొజిషన్లో ఉండాలి అనే ఉద్దేశంతో ఇలాంటి కష్టాలు, కష్టమైన పనులు మనకు భవిష్యత్తులో రాకూడదు అనే వివరించడానికి ఉద్దేశంతో ఇక్కడ తీసుకురావడం జరిగింది. కాబట్టి.